శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల మీన రాశి ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వాభద్ర నాలుగు నాలుగో పాదము, అలాగే ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, వీరందరూ కూడా మీనరాశి వర్తిస్తుంది. అలాగే ఆదాయం వ్యయం ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండుగా సూచిస్తుంది. అలాగే రాజపూజ్యం ఒకటి, అవమానం రెండుగా కూడా సూచిస్తూ ఉంది. ఇక వీరికి ఈ మార్చి నెల ఫలితాలు మనం చూసుకున్నట్టయితే వీరికి జన్మరాశిలో బుధరాహువులు ఉండుటచే బంధన యోగాన్నిచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ తరువాత మీరు వేసే ప్రతి అడుగు సరైనదని నిర్ధారించుకుంటే మంచిది. అంటే మీరు వేసే ప్రతి ఆలోచన అడుగు కూడా మంచిదని మీకు అవగాహన వచ్చిన తర్వాతనే దాన్ని ప్రారంభించటం మంచిదిగా సూచిస్తుంది. ఇక గృహమున మీకు శుభయోగాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే అది కళ్యాణ యోగం కావచ్చు, లేదా గృహ నూతన గృహ ప్రవేశాలు కావచ్చు, వస్తు వాహనాలు కావచ్చు, ఏవైనా సరే శుభంగా మన ఇంట్లో శుభకార్యాలు జరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే భూగృహ స్థిరాస్తులు కూడా మీరు వృద్ధి పరిచేదానికి ఈ మార్చి నెలలో అవకాశం ఎక్కువగా సూచిస్తుంది. ఇక మీకు అదృష్ట సంఖ్య వచ్చి మూడుగా సూచిస్తుంది. అలాగే ఒకటి రెండు ఐదు తొమ్మిది తేదీలు మీకు కలిసి వచ్చే తేదీలు. అలాగే ఆదివారం, సోమవారం, గురువారం ఈ వారాలు కూడా మీకు మంచి మేలు చేస్తాయి. అలాగే పూర్వాభాద్ర వారిని చూసుకున్నట్టయితే వీరి తెలివితేటలు సమయానుకూలంగా ఉపయోగించే ధోరణితో ఉంటారు కాబట్టి కార్యములను చక్కగా సాధించుకొనుటకు, విద్యా ఉద్యోగాలలో విజయం పొంది కార్యసిద్ధి పొందేదానికి వీరికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక ఉత్తరాభాద్ర వారికి చూసుకున్నట్టయితే ఇతరులకు అంటే మిత్రులకు మేలు చేయుట, ఆధ్యాత్మిక ధోరణిలో మీరు ఎక్కువగా పరిజ్ఞానం సంపాదించి ఇతరులకు అవసరములకు వర్తింపజేయుటకు మీకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగే ఉపాధి ఏర్పరచుకొని మీకై మీరే పురోగించేదానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రేవతి నక్షత్రం వారికి చూసుకున్నట్టయితే గృహములో ఆనందకరమైనటువంటి వాతావరణం కలిగి ఉండుట వలన గృహమున శుభకార్య సిద్ధి, ధనధాన్య వృద్ధి, మనస్థిమితము మీకు కలిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి.